గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. భగవద్బంధువులారా, మన గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దేవస్థానంలో ఈ నెల పదిహేనవ తేదీ అనగా సోమవారం రేపటి రోజు శ్రీకృష్ణ జయంతి, శ్రీకృష్ణుని యొక్క తిరునక్షత్ర వేడుకలు వైభవంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా మన పారిజాతగిరి క్షేత్రంలో రేపటి రోజు సాయంత్రం ఆరు గంటలకు శ్రీకృష్ణ భగవానునికి సామూహిక అష్టోత్తర శతనామార్చన అనుసంధాన కార్యక్రమం ఉంటుంది. అనంతరం శిక్యోత్సవము అనగా ఉట్టికొట్టే వేడుక కార్యక్రమం ఉంటుంది. అనంతరం అభినయ కూచిపూడి నాట్య అకాడమీ శ్రీమతి రూపాదేవి గారి యొక్క శిష్య బృందంచే నాట్య ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కృష్ణాష్టమి వేడుకల్లో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీకృష్ణ భగవాన్ని అలాగే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. గుర్తుంచుకోండి భగవద్బంధువులారా, రేపటి రోజు సాయంత్రం ఆరు గంటలకు మన పారిజాతగిరి క్షేత్రంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు, వైష్ణవ సంప్రదాయం ప్రకారం మనం శ్రీకృష్ణాష్టమి వేడుకలు రేపటి రోజు సాయంత్రం మన పారిజాతగిరి క్షేత్రంలో జరుపుకోనున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో ఈ కృష్ణాష్టమి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.